హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అంటే బేబీ కేర్ గురించి. బేబీ కేర్లో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ మనకి ఈరోజు. మనం బేబీ గురించి కొంచెం ఆలోచించిన కొన్ని కొత్త విషయాలు ఏమైనా గమనించినా కానీ మనం కంగారు పడిపోతాం. అంటే ఈ కంగారు పడడం ముఖ్యమే, ఎందుకంటే కంగారు పడితేనే మనం జాగ్రత్తగా దాన్ని డీల్ చేయగలుగుతాం. సో బేబీస్లో కొన్ని కొన్ని infections కానీ, అంటే కొన్ని ఇవి రెగ్యులర్గా అవుతుండొచ్చు కొంతమంది బేబీస్లో మనం చూస్తుంటాము. కొన్ని మిస్టేక్స్ చేయకుండా ఉంటే వీటిని అవాయిడ్ చేయొచ్చు. సో అలాంటి వాటిలో ఒక దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన వీడియోస్ కోసం ఒక సబ్స్క్రైబ్, లైక్ క్లిక్ చేసి పెట్టుకోండి. సరే, వీడియోని స్టార్ట్ చేద్దాం. బేబీస్లో మనం తరచుగా కొన్ని infections చూస్తుంటాం. నోస్ కానీ, ఇంకోటి మెయిన్ ఏంటంటే ear infections. Ear infections ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటే మిల్క్. ఇలా మిల్క్ తాగిన తర్వాత బేబీకి పడుకొని తాగినప్పుడు మెయిన్గా ఇలా చెంప మీద జారి ఇయర్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఒకవేళ ఈ టైంలో ఇయర్ ఇన్ఫెక్షన్ ఒకవేళ అబ్జర్వ్ చేస్తే, అది సిక్స్ మంత్స్ బిలో బేబీస్లో అప్ ఒకవేళ అబ్జర్వ్ చేస్తే ఇది మిల్క్ ఇలా చెవిలోకి వెళ్ళడం వల్ల కానీ, మనం డస్ట్ క్లీన్ చేయకపోవడం వల్ల కానీ, స్నానం చేసిన తర్వాత కూడా ఇయర్స్ క్లీన్ చేయాలి బేబీస్కి. ఇలా మిల్క్ ఇచ్చిన తర్వాత కూడా స్మూత్గా క్లీన్ చేయాలి. మనం అక్కడే చెంప మీద ఇయర్స్లో క్లీన్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఒకవేళ ఆ ఏరియాలో క్లీన్ చేయకపోతే మిల్క్ మామూలుగా మిల్క్ ఏంటంటే ఇమ్మీడియట్గా బ్యాక్టీరియా ఫామ్ చేస్తుంది. అది తొందరగా ఏమంటారు మిల్క్ అనేది బ్యాక్టీరియా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో అలా అబ్జర్వ్ చేయి చెవిలో infection మాత్రం వచ్చే ప్రమాదం ఉంది. సో ఏం చేస్తారంటే ఇది ఎప్పుడు మనం గమనించవచ్చు పిల్లల్లో ఇయర్ infection అయింది ఈ బేబీలో అంటే, వాళ్ళు కంటిన్యూస్గా ఏడవడం కానీ, వాళ్ళ చెవిలో వైట్గా కానీ, మీరు చెవి క్లీన్ చేసేటప్పుడు ఏమైనా ఇయర్ బడ్తో ఒకవేళ క్లీన్ చే ఒకవేళ చెవి దగ్గర బేబీ ఊకే దాన్ని టచ్ చేస్తుంది, ఇయర్ని టచ్ చేస్తుంది, ఇంకా చెవిలో నుంచి ఏమన్నా రెడ్ కలర్లో కానీ వైట్ కలర్లో కానీ మీరేమన్నా ఇయర్ బడ్ పెట్టి తీసినప్పుడు కానీ, ఏదైనా బట్ట క్లాత్ కాటన్ పెట్టి తీసినప్పుడు కానీ ఏదైనా అబ్జర్వ్ చేసినా మనం అక్కడ ఏదైనా అయినట్టు గమనించాలంటే ఇయర్లో ఏదో ప్రాబ్లం ఉంది ఆర్ infection ఏదైనా అయి ఉండొచ్చని మనం గమనించాలి. సో ఇలాంటప్పుడు మాత్రం ఇమీడియట్ ట్రీట్మెంట్ కంపల్సరీ.
ఇయర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళ వెళ్ళాలి. మనం మనమంతట ఓన్గా ఆయిల్స్ కానీ డ్రాప్స్ కానీ, ఇంకా ఇయర్ బడ్ వాడేటప్పుడు సెన్సిటివ్గా వాడాలి. ఇది బేబీ ఇయర్ కాబట్టి ఓన్లీ పైన పైన చెక్ చేయాలి, ఎక్కువ లోతులు వెళ్ళొద్దు. లోతులు వెళ్ళ వెళ్ళాలన్నప్పుడు ఓన్లీ కాటన్ని మాత్రమే యూస్ చేసి ఇలా రోలప్ చేసి దాన్ని ఇన్సైడ్ పెట్టి గమనించాలి. సో రెగ్యులర్ క్లీనింగ్ అనేది కంపల్సరీ. డాక్టర్ మనకి మన నా పెద్ద పాపకు కూడా ఇయర్లో తను ఊరికే చెవిలా టచ్ చేసేది, ఏంటి అర్థమయ్యేది కాదు. నేను పైన పైన క్లీన్ చేస్తుండే. సో ఒక్కొక్క రోజు కొంచెం కాటన్ పెట్టి లోపల పెట్టి తీస్తే తనకు కలర్ వచ్చిందనమాట, రెడ్ కలర్ అలా కొంచెం బ్లడ్ ఉన్నట్టు. సో మనం రోజు చూసేది క్లీనింగ్ వేరే ఉంటుంది, మనం ఒకవేళ infection ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసేది కలర్ వేరే ఉంటుంది. సో బాత్ తర్వాత క్లీనింగ్, ఇయర్ పక్క క్లీనింగ్ చేయాలి. మళ్ళీ మిల్క్ తాగిన తర్వాత ఒకవేళ చెవి దగ్గర మీకు కనిపిస్తే క్లీనింగ్ చేయాలి. ఎక్కువ కూర్చొని ఫీడింగ్ చేస్తే ప్రాబ్లం ఏమి ఉండదు ఇలాంటి పిల్లల్లో, సిక్స్ మంత్స్ ఓల్డ్ కంటే బిలో ఉన్న బేబీస్కి. సో ఇవన్నీ అన్నమాట. ఇలా అబ్జర్వ్ చేసి మనం ఇమీడియట్ ట్రీట్మెంట్ తీసుకుంటే బాధ ఉండదు వాళ్ళకు కూడా. సో ఇది ఇయర్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించిన డీటెయిల్స్. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రం వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ పెట్టుకోండి ఇలాంటి పిల్లలకు సంబంధించిన వీడియోస్ ముందు ముందు మీకోసం రావడానికి. So thank you for watching and bye.